హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే పూజ అయితే చేసుకున్నాం, సాటర్డే కదా. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాం. అలానే హాయ్ తేజస్వి లక్ష్మిక, ఈరోజు మా మేనకోడలు బర్త్డే అనమాట. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి, ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. Happy birthday to you Ammulu.
Thank you so much అత్త.
అయితే ఈరోజు అయితే సేమియా అయితే చేస్తున్నాము. గుడికి వెళ్దామని ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకున్నాము. అందరం కలిసి ఇప్పుడైతే గుడికి వెళ్తూ వెళ్తున్నాం అనమాట. ఇదనమాట. ఇటైతే పాలైతే చిక్కటి పాలైతే ఒక హాఫ్ లీటర్ తీసుకొని కాగబెట్టుకున్నానండి. ఇటైతే స్టవ్ వెలిగించేసి నెయ్యి వేసేసుకొని ఇగో బాదం పప్పును కిస్మిస్లు అయితే వేయించానండి. జీడిపప్పు అయితే అయిపోయిందనమాట. అలానే నెయ్యిలో కూడా సేమియా అయితే వేయించుతున్నాను. చాలామంది నెయ్యిలో సేమియా వేయించకుండా వేయటం వల్ల సేమియా అనేది గట్టిగా గడ్డలాగా అవుతుందండి. నెయ్యిలో వేసి సేమియా వేయించుకోవడం వల్ల మనకి సేమియా అనేది గడ్డ కట్టుకోకుండా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అలానే సగ్గుబియ్యం కూడా వేస్తే బాగుంటుంది సేమియాలో. ఒక పిరికెట్ అయితే సగ్గుబియ్యం తీసేసుకొని నానబెట్టుకున్నానండి. మనం ఈ సగ్గుబియ్యంతో పునుగులు చేసుకోవచ్చు, అలానే పాయసంలో కూడా వేసుకున్నా బాగుంటుంది. అంటే మనం బెల్లం వేసి బియ్యం వేసి చేస్తాం కదా పరవన్నం, దాంట్లో కూడా సగ్గుబియ్యం వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో బాగా నాన ఇలా అంటే ఇలా తునిగిపోతున్నవి. నా చేతికి గాజు గీరుకుందండి మొన్న. ఇప్పుడు సేమియా కూడా మంచిగా నెయ్యిలో వేగిపోయాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. సేమియా ఉప్మా, సేమియా కేసరి, సేమియా పాయసం ఇలా అనమాట. పాలైతే కాగాయండి. నెయ్యిలో వేయించుకున్న వేయించుకున్న సేమియా మొత్తం వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. అమ్ములు
చెప్పు.
సేమియా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. నెయ్యిలో వేయించుకుంటే సేమియాలు బాగుంటాయి, గడ్డ కట్టమన్నమాట ఈవినింగ్ వరకు ఉన్న సేమియా. ఇవి కొంచెం ఉడికే ముందు
అత్తకెళ్ళవు.
ఇవి కొంచెం ఉడికే ముందు సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం బాగా నానాయి. అమ్ములు బొట్టు పెట్టుకో దేవుడి దగ్గరికి వెళ్ళి.
బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకో.
చిన్నమ్మలు
నాకు ఎంత బొట్టు సగ్గుబియ్యం అత్త.
అందిద్ది.
అండి ఉండండి. ఓ దానికలా దండం పెట్టు, దేవుడు దండం పెట్టండి. ఇటు తిరగండి, ఫోటో దించుతుంది దాన్ని. చిన్నమ్మది కూడా వస్తుంది, తిరుగు చిన్నమ్మ తిరుగు.
ఏం వేసుకోవాలి?
కొబ్బరి చిప్పు వచ్చింది. ఇది సేమియాలో వేసుకుంటే చాలా బాగుంటుంది.
దీంట్లో పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా తురిమి వేసుకుంటే మనకి సేమియా పాయసం బాగుంటుంది. సన్న సన్న ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి ఈ విధంగా అయితే తురిమేస్తున్నా. మన వినాయకుడికి కొట్టిన కొబ్బరి చిప్పలన్నీ అలానే ఉన్నాయి కాబట్టి
చూపించి ఆల్రెడీ ఎండబెట్టింది కూడా.
చాలా అయినాయి చిప్పలు. దాన్ని కొబ్బరి కారపొడి చేద్దామని అన్ని చిప్పలు ఎండబెట్టా. బాగుంటుంది కొబ్బరి కారపొడి ఇడ్లీలోకి.
హాయ్ చెప్పండి.
హాయ్.
ఒక రెండు నిమిషాలు కొబ్బరి కూడా దీంట్లో మంచిగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లో పంచదార వేసుకోవాలి. పంచదార అయితే ఇంతసేపు వేయలేదు,
పనాజీ.
ఒక్కప్పుడు వేసుకోవాలి. నేనైతే స్పూన్లతో వేస్తున్నా. చిన్న చట్నీ బౌల్ ఉంటుంది కదా, దానిలో వేసుకుంటే మనకి తీయగా బాగుంటుంది సేమియా. సగ్గు బియ్యం కూడా నానబెట్టినవి కూడా వేసానండి. పంచదార వేసుకొని కలుపుకోవాలి. అలానే ఇలాచి అంటారు, యాలకులు అంటాం మేమైతే, అవి కూడా వేసాము. ఇంకొక రెండు నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈవినింగ్ వరకు ఇలా గడ్డ కట్టుకుంటే ఇలానే ఉంటుంది సేమియా. అమ్ములు అయిపోయింది. ఉప్మా తినలేదు ఎవరు ఇంకా?
మాకొద్దు ఉప్మా సేమియా.
ఇదా సేమియా ఓకే అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సగ్గుబియ్యం కూడా మంచిగా ఉడికిపోయాయి మనకి సేమియాలు. ఓకే, కిస్మిస్లు, బాదం పప్పు, జీడిపప్పు మళ్ళీ అక్కులు తినేసి జీడిపప్పు అయితే అయిపోయింది. వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. సేమియా అయితే అయిపోయిందండి. కాలుతుంది, వేడిగా ఉంది. కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ అటుకులు తింటాం. అయిపోయింది చూడండి ఎలా ఉంది. చల్లారనివ్వండి కొంచెం. ఓకే,
ఆఫ్ చేయనా?
సరే చిన్న ఉండాలి మనం. ఉండు ఆగు ఆగు అమ్ములు ఆగు.
అత్త
ఊళ్ళోకి వచ్చేదాకా ముడుపు కట్టలేదు. వన్ రూపీ కాయిన్ లేదే, వన్ రూపీ లేదే, వన్ రూపీ ఉందా?
వన్ రూపీ కాయిన్ ఉంటుందా?
అని చెప్పు.
చిన్నమ్మి
గోవింద వీరమణికంఠ గోవింద
అమ్ములు ఫోన్ పట్టుకో తీసుకుంటే ఇంకరా ఫోన్ తీసుకులా
చిన్నమ్మి
రాజా గోవింద.
డాడీ తీసుకున్నారు.
ఉమ్.
దేవుని దండం మంచిగా పెట్టుకో.
So much.
Happy birthday to you Ammulu.
Thank you so much.
ఇంకో ఇజ్జు తినిపిద్దురా, కాలుతుంది గట్టిగా ఉంది.
Happy birthday mummy.
ఇది చూడండి,
Thank you so much.
గుడికైతే వెళ్ళొచ్చామండి. ఈరోజు మా లక్కులు బర్త్డే, మీరు అందరూ బ్లెస్ చేయండి. వాళ్ళు సాటర్డే కాబట్టి నాన్ వెజ్ ఏం వండట్లేదు. రేపు సండే, రేపు అయితే నాన్ వెజ్ వండుతాము. సో ఈరోజు అయితే కాకరకాయ కూరలు చేస్తున్నా, అలానే మామిడికాయ పప్పు అయితే చేస్తున్నా. స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకున్నా. ఇప్పుడు కాకరకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నామండి. ఆయిల్ అయితే బాగా వేడైంది. ఆయిల్ ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకుంటే మనకి మంచిగా ఫ్రై అయినాయి అవుతాయండి. కొంచెం సన్నటి మంట మీదే ఇక పెట్టుకుంటే మంచిగా మగ్గుతుంది. నేను ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇవన్నీ ఇప్పుడు ఏమైనండి. సన్నటి ఒక మామిడికాయ తీసుకొని పొట్టు తీసి ముక్కలు కట్ చేశానండి. సగం మా అన్నను మా యోధ ముక్కలు అయితే తినేసిందండి. వాళ్ళు సాటర్డే, వీళ్ళకి సెకండ్ సాటర్డే అని హాలిడే ఇచ్చారనమాట. కొన్ని స్కూల్స్కి ఇచ్చారు, కొన్ని స్కూల్స్కి అయితే ఇవ్వలేదు. పప్పు అయితే ఉడికింది.
ఆంధ్ర సైడ్ ఇయ్యలే.
అవునా, గుడికి వెళ్ళేసి వచ్చి వంట ఉప్మా తిన్నామండి. గోధుమ రవ్వ ఉప్మా చేశాను, సేమియా తిన్నాము, ఉప్మా తిన్నాము. రైస్ కూడా పెట్టేస్తాను. రైస్ కూడా ఉడికిందండి.
పప్పు అయితే కడిగిన తర్వాత మినిమం ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకుంటే చాలా మంచిదండి, గ్యాస్ ఫామ్ అవ్వదు. చాలా మందికి కంది కందిపప్పు తిన్నా సరే కడుపు ఉబ్బరంగా ఉంటుంది కొంతమందికి. అలాంటప్పుడు కందిపప్పుని నీట్గా కడిగి ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకుంటే మనకి గ్యాస్ ఫామ్ అవ్వదు, మంచిగా ఉంటుంది. పప్పు తిన్నా కడుపు ఉబ్బరం అనేది ఉండదు. నేనైతే ఒక పావు గంట సేపు నానబెట్టాను. కొంచెం ఉప్పు, సాల్ట్, పసుపు వేసుకొని ఒక మూడు విజిల్స్కి అయితే ఉడికిందనమాట. మనం ఉప్పు ఉప్పును కొంచెం పసుపు నూనె చుక్క వేసుకుంటే ఏంటంటే విజిల్లో నుండి విజిల్లో నుండి పప్పు ఎటు పొంగదండి. చూసారుగా మాది ఎలా వచ్చిందో నీట్గా కుక్కర్ మూత. చాలామంది ఆయిల్ చుక్కేయరు, సాల్ట్ వేయకుండా పప్పు వండటం వల్ల స్టవ్ నిండా అయింది. అలానే ఇది మొత్తం మూత నిండా పొంగిపోయిందండి ఏంటంటే కొంచెం ఆయిల్ కొంచెం ఉప్పు వేసుకుంటే మనకి పప్పు పొంగకుండా కుక్కర్లోనే ఉడికిద్ది నీట్గా. చూసారుగా నేనైతే ఒక పావు కిలో పప్పు అయితే ఉడకబెట్టేసాను. కొంచెం సాంబార్ కూడా చేద్దామని ఉడకబెట్టాను.
టెంకాయ వేస్తావా దాంట్లో?
ఆల్రెడీ ఆననైతే ముక్కలన్నీ తినేసింది. మా అన్ననైతే అసలు ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తుంది మామిడికాయ ముక్కలన్నీ. ఉంచాను మామిడికాయ ముక్కలు కొంచెం కొంచెం ఉప్పు పప్పు అయితే తీస్తున్నానండి. ఇంట్లో ములక్కాయలు ఉన్నవి, దొండకాయ ములక్కాయ క్యారెట్ ఉంది.
సాంబార్కి
కొంచెం సాంబార్ చేద్దాం ఈవినింగ్ అని చెప్పేసి కొంచెం ఉట్టిపప్పు తీస్తున్నాను. ఇప్పుడు ఇది ఉడికింది కదా మెత్తగా పప్పు, దీంట్లోనే ఉడకబెట్టుకో ఏంటి పచ్చిమిర్చి అలానే మామిడికాయ సగం తిన్నారు పిల్లలైతే, కానీ పుల్లగా బాగుంది.
మామిడికాయ పప్పు.
దీంట్లో కొన్ని వాటర్ వేసుకోవాలండి. అలానే ఇప్పుడు కొంచెం కారం వేస్తుంది, ఇప్పుడే వేస్తున్న కారం కాదు, మూత పెట్టకు.
మామిడికాయ పప్పు.
కారం,
పచ్చిమిరపకాయలు అంత కారమే ఉండదు, అందుకని రెండు స్పూన్లు కారం వేసాను. ఆల్రెడీ సాల్ట్ కూడా వేసానండి, ఒక స్పూన్ వేస్తున్నా, ఇందాక ఉడికేటప్పుడు వేసాను, ఒక స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. అందులో వాటర్ ఇవ్వ మళ్ళీ ఇస్తాను.
వాటర్. ఒకసారి కాకరకాయ అయిపోయింది.
ముద్దపప్పు నాకేనా?
నీకే కొంత పప్పు.
మనం నార్మల్గా అయితే నేనైతే మామిడికాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం అన్నీ కందిపప్పు అంతా కలిపి ఒకేసారి కుక్కర్లో పెట్టేస్తే మూడు విజిల్స్ ఉడికిద్ది. కొంచెం సాంబార్కి పప్పు తీద్దామని చెప్పేసి మళ్ళీ రెండోసారి తీసి పెట్టా. ఇప్పుడు ఒక విజిల్ వచ్చేంతవరకు ఉంచేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుంది. కాకరకాయ కూడా సన్నటి మంట మీద మంచిగా ఆయిల్ అయితే మగ్గుతుందండి. మనకి ఆయిల్ సరిపోతుంది, ఆయిల్ ఎక్కువ ఏమీ లేదు. ఈ కాకరకాయ ముక్కలు మొత్తం మంచిగా మగ్గిన తర్వాత కరెక్ట్గా ఉప్పు, కారం, ఉల్లిపాయ వేస్తే మనకి సరిపోను ఉంటుంది. ఒక రెండు ముక్కలు వేసుకుని అన్నం మొత్తం కలుస్తుంది అనమాట. నేను ఉల్లిగడ్డ వేయనండి ఫ్రై చేసినప్పుడు, దొండకాయలో బెండకాయలో ఆలూలో కూడా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఏమి వేయను, నార్మల్గా ఫ్రై చేస్తా ఆయిల్లో.
ఎంత
ఇంకొక రెండు నిమిషాలు మంచిగా మగ్గితే ఈ చేదు అనేది పోతుంది. మా చెట్లకు కూడా కాకరకాయలు అయితే కాస్తున్నాయండి. మొన్న కాకరకాయ కూర అక్కడే చేసి తినేసి వచ్చాము. ఇంకొన్ని దొరికితే సీనుగా అయితే కోసుకొని వెళ్ళింది అనమాట. కాకరకాయలు, గోంగూర, వంకాయలు ఇవి నూనెలో మంచిగా మగ్గాలి. ఈలోపు ఈ పప్పు ఒక విజిల్ వస్తే అయిపోతుంది. తాలింపు కావాల్సినవన్నీ పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి అయితే రెగ్యులర్గా వాడే చట్టి గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు తాలింపుకి కావాల్సినవి అన్నీ తీసేసుకున్నాను. ఎండి మిరపకాయలు, ఎల్లిపాయ,
వెళ్ళిపోయినప్పుడు వేస్తారు తాలింపు.
తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు అన్నీ వేసేసానండి. ఇవి మంచిగా కొంచెం నూనెలో అయితే మగ్గాలి. మగ్గితే ఈలోపు ఇగో కాకరకాయ కూడా అయితే మంచిగా ఆయిల్ అయితే మంచిగా మగ్గిపోయింది. దీంట్లో పసుపు వేసుకోలేదండి. ఇప్పుడైతే ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అటు తాలింపు మంచిగా మగ్గిద్ది. ఒక స్పూన్ వేసాను పసుపు. పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఫోన్ ఛార్జింగ్ పెట్టిన మా చిన్నమ్మ చెప్తుంది. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నానండి. ఒక నేను సాల్ట్ చాలా తక్కువ వేసిన, ఒక రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసాను. అలానే కారం వేస్తున్నాను, ఒక రెండు స్పూన్ల కారము, మూడు స్పూన్లు వేస్తున్నానండి. మూడు స్పూన్లు కారం వేసా, రెండు స్పూన్ల సాల్ట్ వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇది వెళ్ళిపోయి ఒకటి చిన్న ఉన్నాయి
మీ తమ్ముడికి మామిడికాయ పప్పు అంటే బాగా పెట్టు. పప్పు చేసినప్పుడల్లా నన్ను తిడతాడు.
అటండి చూపి. ఏంటి?
నిజంగే ఎన్ని ఎన్నిసార్లు కూడా తెలుసా, మామిడికాయ పప్పు మా అక్క తప్ప ఎవ్వరికి చేయటం రాదు. నేను ఎంతమంది పెళ్ళిళ్ళలో కూడా చేయటం రాదంట.
అవునా?
పప్పు చేసినప్పుడల్లా మామిడికాయ పప్పు మామిడికాయ పప్పు పెళ్ళిళ్ళలో కూడా చేయరు. మా అక్క చేతి వంట అసలు మా అక్క తర్వాతనే పప్పు చేయడంలో మామిడికాయ పప్పు అనేసి అనేది.
నీకు నీకు రాదు అసలు పప్పు చేయటం రాదు.
ఎల్లిపాయ ఇవ్వు, ఎల్లిపాయ ఇవ్వు నాకు. కాకరకాయలు ఎల్లిపాయ వేసేసుకుంటాను. చూసారు కదా, ఉప్పు, కారము, కరివేపాకు, ఎల్లిపాయ వేసానండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఏమీ వేయలేదు. ఇలా చేసుకున్నా మనకి రెండు ముక్కలు వేసుకున్న అన్నం మొత్తం మంచిగా కలుస్తుంది.
ఏం కొట్టుకుంటున్నారు వాళ్ళు.
ఇటైతే ఇక తాలింపు అయితే మగ్గిపోయింది చూడండి ఒకసారి.
సరిపోతుందా?
ఉమ్.
దీంట్లో ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి, దంచమన్నాను.
ఏది దంచేదేడా యాడుంది?
ఓ చెప్తా, ఆకు పాకు కరివేపాకు.
కొట్టుకుంటున్నారు ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు. తాలింపు అయితే మంచిగా మగ్గిందండి. కొంచెం ఇంగువ వేసుకోవాలి కంపల్సరీగా. నేను ఇంగు ఇంగువ అనేది వేస్తానండి పప్పులో, పచ్చట్లలో. ఇంగువ చాలా మంచిది. ఇంకా పాలు ఇంగువ కూడా ఉంటుంది, సపరేట్గా ఉంటుంది అది మనకి పాలు ఇంగువ, చిన్నపిల్లలకు పెడతారు. చూసారు కదా, ఎండుమిరపకాయలు, పచ్చి కరివేపాకు, ఎల్లిపాయ మంచిగా మగ్గిపోయింది. ఇటు కాకరకాయ కూడా మంచిగా ఉప్పు కారము పసుపు అలానే కరివేపాకు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఎల్లిపాయ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కాకరకాయ కూర అనేది మంచిగా ఫ్రై కాదు కూర కాదు మీడియం లాగా ఉంటుంది అనమాట. ఇలా చేసుకుంటే ఆయిల్ అంతా బీట్ చేసుకుంటుందండి, ఆయిల్ ఎక్కువేం రాదు. ఇప్పుడైతే ఇక ఒక్కసారి విజిల్ తీద్దామండి.
పప్పు పప్పు
ఒక విజిల్ తీసేస్తాం. కాకరకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. కాకరకాయ పులుసు పచ్చడి, కాకరకాయని దంచుతారండి. చిన్న చిన్న కాకరకాయలు మీకు అందుబాటులో ఉన్నాయనుకో, చిన్న రోట్లో కాకరకాయలు కాకరకాయలు దంచాలి. అలానే ఉల్లిగడ్డ కూడా దంచి కొంచెం పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి, లేకపోతే ఎండుమిరపకాయలు కూడా రోట్లో కచ్చా పచ్చా దంచి ఎక్కువ ఉల్లిగడ్డలు కోసి తాలింపేస్తే నెల రోజులు ఉంటుందండి. తొక్కుడు పచ్చడి అంటారు, మస్తు ఉంటుంది కాకరకాయ పచ్చడి. ఇప్పుడు
దాంట్లో సరిపోయిందా అంత దాంట్లో
పప్పు అయితే అయిపోయింది.
ఇప్పుడు పప్పు కూడా మంచిగా పప్పు కూడా మంచిగా ఉడికిపోయిందండి.
సౌండ్ ఇవ్వడానికి భలే వస్తుంది.
ఇప్పుడైతే తాలింపు వేసుకోవడమే.
బా.
చూసారు కదా, అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మామిడికాయ పప్పు
గుమగుమల వాసన వస్తుంది మామిడికాయ పప్పు.
అయిపోయింది. ఈరోజు సాటర్డే స్పెషల్, మా లక్కులు బర్త్డే స్పెషల్ మామిడికాయ పప్పు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం, అయిపోయిందండి మామిడికాయ పప్పు. మా తమ్ముడికి కూడా చాలా చాలా ఇష్టం అండి. అడుగుతూ ఉంటారంట మా అక్క చేసినట్టు మామిడికాయ పప్పు చేయటం రాదు విజ్జి అని, చాలా చాలా ఇష్టం అంట. ఈరోజు అయితే మా తమ్ముడి కోసమని ఇక మామిడికాయ పప్పు చేసినట్టే ఉంది. ఇంకా ఇవాళ సండే అయితే సాటర్డే అండి, మార్కెట్ మాకు సండే పెడతారు. ఇంకా గుడికి వెళ్ళేసి వచ్చాము, ఇంకా మార్కెట్కి కూడా వెళ్ళలేదన్నమాట. బయటకు వెళ్ళి కూరగాయలు అయితే తీసుకుని రావాలి. ఇంట్లో ఉన్న కూరగాయలతో చేశాను. అలానే కాకరకాయ కూర కూడా చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you అండి.